Big boss హౌస్లో మరొక పద్నాలుగు వారం పూర్తి అవబోతుంది. స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు పల్లవి ప్రశాంత్తో మాట్లాడుతూ పల్లవి ప్రశాంత్ ఎలా ఉన్నావు అని అడగ్గా నేను బాగున్నాను సార్ అని ఇంకా ప్రశాంత్ చెప్పడం అయితే జరుగుతుంది. అయితే హౌస్లో నీకున్న టాలెంట్ని చూస్తుంటే కనుక నీకు ఆన్సర్ చెప్పాలని ఉంది ప్రశాంత్ అని నాగార్జున గారు అనడం అయితే జరుగుతుంది. అయితే మొన్న నువ్వు పోల్ టాస్క్లో ఎప్పుడు కూడా నీ బిగ్ బాస్ హౌస్లో నువ్వు పోల్ గేమ్ ఆడింది లేదు. అయితే అంటున్నారు కొంతమంది నువ్వు కూడా పోల్ గేమ్ ఆడావు అనేసి. అయితే మొన్న టాస్క్లో పల్లవి ప్ర ప్రియాంక ముందు వెళ్ళలేదు, నేనే ముందు వెళ్ళానని అంటున్నాను. నీకు క్లారిటీ రావడానికైతే ఆ వీడియోని ప్లే చేసి చూపిస్తున్నాను అంటూ ఆ వీడియోని ఒకటి ప్లే చేసి చూపిస్తాడు. ఆ వీడియోలో మాత్రం ఇక ప్రియాంక ముందు అడుగు పెట్టినట్టు ఉంటుంది. చూసావు కదా, నీ క్లారిటీ కోసమే అడిగి చెప్పాను ఇదంతా అని నాగార్జున గారు చెప్పడం అయితే జరిగింది. ఇక పల్లవి ప్రశాంత్ కూడా అది కాకుండా సార్ అర్జున్తో గేమ్ ఆడినప్పుడు అర్జున్ నన్ను తోసేసి ముందుకు వెళ్ళిపోయాడు, తను తిరిగేసి నాకే మొండిగా మాట్లాడుతున్నాడు అంటే ఆ వీడియోని కూడా ప్లే చేసి చూపిస్తాను అంటూ ప్లే చేసి చూపించడం అయితే జరుగుతుంది. ఆ వీడియోలో అర్జున్ అయితే తను తోసుకు వెళ్ళిపోవడం అయితే ఉంటుంది. చూసారు సార్ తను మొండిగా మాట్లాడుతున్నాడు అంటే అర్జున్ నేను తర్వాత అడుగుతాను, ఇప్పుడు నీతో మాట్లాడాలనుకుంటున్నాను. బిగ్ బాస్ హౌస్లో ఒక కామన్ మ్యాన్గా అడుగుపెట్టి నీకున్న టాలెంట్ నన్ను చూపించి మంచి పేరుని తెచ్చుకున్నావు ప్రశాంత్. ఇలాగే నువ్వు ముందుకే వెళ్ళాలని విన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. అయితే హౌస్లో నేను పల్లవి అమర్ అయితే నిన్ను అన్న మాటల గురించి ఆలోచిస్తే బాధ అనిపిస్తుంది. ఎవరు అమ్మాయిని ఒకస్తే అలా మాట్లాడడం తన తప్పు, కానీ దాని గురించి నువ్వేమో ఆలోచించుకో. అయితే బిగ్ బాస్ హౌస్లో నువ్వు వెళ్ళేటప్పుడు ఒక సర్ప్రైజ్ ఉండైపోతుంది అంటే అది ఏం సార్ అంటే నీకు లాస్ట్లో చెప్తానులే అంటూ నాగార్జున గారు చెప్పడం జరిగింది.